Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ కౌన్సిల్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటి ప్రెస్ నోటుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కీలకమైన ప్రెస్ నోట్ ఇది. కామన్ ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించి 2026-27 సంవత్సరంలో అడ్మిషన్స్, ప్రొఫెషనల్ కోర్సులు కావచ్చు, అదేవిధంగా యూజీకి సంబంధించిన కోర్సులు కావచ్చు, అడ్మిషన్లకు సంబంధించిన సెట్ ఎగ్జామ్స్కి సంబంధించి ఏ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది, దానికి సంబంధించి కన్వీనర్ ఎవరు, ఈ సెట్ ద్వారా ఏ ఏ కోర్సులలో మనం అడ్మిషన్ తీసుకుంటామనే విషయాన్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. 29 డిసెంబర్ 2025 రోజు ఈ ప్రెస్ నోట్ రావడం జరిగింది. TG EAPCET JNTU university conduct చేస్తుంది. దీని కన్వీనర్ వచ్చేసి K Vijay Kumar Reddy, Senior Professor of Mechanical Engineering and Rector, JNTU Kukatpally, Hyderabad. ఈ ఎప్సెట్ ద్వారా బీఈలో, బీటెక్లో, బీ ఫార్మసీలో, ఫార్మాడీలో అడ్మిషన్స్ అయితే ఉంటాయి. సెకండ్ చూడండి, ఎడ్సెట్కి సంబంధించి కాకతీయ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. Professor B Venkatram Reddy convener, Professor of Physics, Kakatiya University. ఈ ఎడ్సెట్ ద్వారా బీఈడి ప్రోగ్రామ్స్కు సంబంధించి అడ్మిషన్ తీసుకోవడానికి ఉంటుంది. ఐసెట్ చూడండి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. దీనికి సంబంధించిన convener Aluvala Ravi, Department of Business Management, Mahatma Gandhi University. ఈ ఐసెట్ ద్వారా ఎంబీఏ మరియు ఎంసీఏ కోర్సులలో అడ్మిషన్స్ తీసుకుంటారు. ఇక ఈసెట్, ఈసెట్ ఏమో ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. దీనికి సంబంధించిన convener P Chandrasekhar, Principal, University College of Engineering, Osmania University. ఈ ఈసెట్ ద్వారా లేటరల్ ఎంట్రీ బీఈకి సంబంధించి, బీటెక్ సంబంధించి, బీ ఫార్మసీకి సంబంధించి అడ్మిషన్స్ ఉంటాయి. లాసెట్, పీజీఎల్ సెట్ ఈ రెండింటికి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. ఈ లాసెట్ కానీ పీజీఎల్ సెట్ కానీ కన్వీనర్ వచ్చేసి B Vijayalakshmi, Professor of Law, University College of Law, Osmania University, Hyderabad. ఇక్కడ 3 ఇయర్స్ ఎల్ఎల్బి ఉంటుంది, 5 ఇయర్స్ ఎల్ఎల్బి ఉంటుంది లా సెట్లో. పీజీఎల్ సెట్లో ఎల్ఎల్ఎం ప్రోగ్రామ్కి సంబంధించి అడ్మిషన్స్ ఉంటాయి. నెక్స్ట్ పీజీఈ సెట్, ఇది కూడా జేఎన్టీయూ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. దీనికి సంబంధించి కన్వీనర్ వచ్చేసి K Venkateswararao, Professor, Nano Technology and Registrar, JNTUH Kukatpally. ఈ పీజీఈ సెట్ ద్వారా ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్కు, ఫార్మాడి దీనికి సంబంధించి అడ్మిషన్స్ ఉంటాయి. నెక్స్ట్ పీఈ సెట్కి సంబంధించి శాతవాహన యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది.
Rajesh Kumar convener, professor of physics, physical education, Osmania యూనివర్సిటీలో. ఈ పీఈసెట్ ద్వారా బీపీఎడ్ మరియు యూజీ డిపిఎడ్కి సంబంధించిన కోర్సెస్లో అడ్మిషన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఈ ఉన్నటువంటి ఎనిమిది కామన్ ఎంట్రన్స్ టెస్ట్లకు సంబంధించిన షెడ్యూల్, అంటే ఏ రోజు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటికి అప్లికేషన్ చేసుకోవాలనేది సపరేట్గా అనౌన్స్ చేస్తారు. అది ఇంకా అనౌన్స్ చేయలేదు. అది అనౌన్స్ చేసినప్పుడే కూడా దానికి సంబంధించిన వివరణ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.